ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారు అనగానే అసలు ఏం గుర్తొస్తుంది?
హ్మ్. అదొక వైబు.
అవునా? రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ అంటే కెరియర్ ఎలా ఉండబోతుంది?
అన్నా, ఆయన ఎలా ఉన్నా రాజు రాజే.
పొలిటికల్లో ఉండాలనుకుంటున్నారు, మూవీలో ఉండాలనుకుంటున్నారు?
అది.
బేసికల్లీ మూవీ వచ్చేస్తుంది కదా, హరిహర వీరమల్లు మూవీ వచ్చేస్తుంది, ఇది ఎలా ఉండబోతుంది అంట?
అది బాగున్నా బాగాలేకపోయినా మేము ఫ్యాన్స్‌గా మేము వెళ్తాం.
అవునా? చాలా మంది ట్రోల్ చేస్తున్నారు కదా, నెగిటివ్ ట్రోలింగ్ ఎక్కువైపోయింది కదా.
ఇంటికా.
ఉమ్.
వాళ్ళెంత చేసుకున్నా ఇంటికా.
ఉమ్.
ఇంటికి కూడా ఓడదు.
అంటే బేసికల్లీ పవన్ కళ్యాణ్ కింద లాగేద్దాం, తొక్కేద్దాం అని చెప్పి రీసెంట్గా జరుగుతున్నారు కదా.
ఏం పీకలేరు. ఏం పీకలేరన్న.
ఉమ్.
ఏమీ పీకలేరు.
ఎందుకు అంత నమ్మకం ఏంటి, అంత హైప్ ఏంటి మీకు పవన్ కళ్యాణ్ మీద?
మీకు తెలీదా ఫ్యాన్ బేస్ అయింది?
ఓకే.
విజయవాడ మొత్తం వచ్చేసిద్ది ఒక చిటిక.
ఓకే.
అది.
అంటే ఎంత ఫ్యాన్ బేస్ ఉన్నా కూడా ఎందుకు అన్ని ప్రెస్ మీట్లు పెట్టి కానీ యూట్యూబ్లో కానీ ట్రోల్ చేస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ డైరెక్ట్ ఎదిరిస్తూ మాట్లాడుతున్నారు కదా, పొలిటికల్లో ఉన్నారనా లేకపోతే మూవీస్లో గ్యాప్ వచ్చిందనా లేకపోతే ఏంటి?
ఏదైనా సరే అన్న, బెదిరించినా ఏమవ్వదు, ఏమి ఇంటికి కూడా ఓడదు.
ఉమ్. ఉమ్.
బెదిరియడం వరకే, చేసి చూపిమనండి.
ఉమ్.
మాటలు ఎవడని చెప్తాడు, చేసి చూపిమనండి.
ఉమ్. ఓకే.
అది
పవన్ కళ్యాణ్లో మీకు ఎక్కువ నచ్చింది ఏంటి?
స్మైలే అన్న.
పవన్ కళ్యాణ్లో ఎక్కువ మీకు అంటే ఏం నేర్చుకున్నారు?
స్నేహగుణం.
ఆ. రాబోయే రోజుల్లో అయితే పొలిటికల్ లైఫ్లో ఉండాలనుకున్నారు, మూవీస్ పరంగా చూడాలి చూడాల్సి వచ్చిద్దా లేదా? మనకి డిఫరెన్స్ కనబడుతుంది కదా.
ఏదైనా అసలు ఎక్కడున్నా సరే రాజు రాజే అన్న.
అవునా?
పొలిటికల్గా ఉన్నా మేము ఎంకరేజ్ చేస్తాం, సినిమాల్లో ఉన్నా ఎంకరేజ్ చేస్తాం.
మరి ఆయన సొంతంగా ఆయన ఓన్ స్టైల్లో వాయిస్తో పాట పాడారు కదా, మాట వినాలి అని, అది సాంగ్ ఎలా అనిపించింది?
అవును, బాగుంది.
ఈ సాంగ్ మీద కూడా చాలా మంది నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు.
ఆయన పడుకున్నా బాగుండిద్ది, నించున్నా బాగుండిద్ది, ఏం చేసినా బాగుండిద్ది.
ఆ!
గతంలో అత్తారింటికి దారేదిలో మూవీలో కూడా సాంగ్ పాడారు కదా, అప్పుడు బాగాలేదని చెప్పి ట్రోల్ చేశారు.
అవును
మరి ఇప్పుడు కూడా బేసికల్లీ ఈ సాంగ్ బాగాలేదని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. అప్పుడు బా- అప్పుడు ట్రోల్ చేశారు, అప్పుడు బాగానే హిట్ అయింది అది.
అన్న, ఇప్పుడు రాజు అన్నాక శత్రువు లేకుండా ఉంటారా?
మరి ఉమ్.
అది ఇలా ఫేమస్ అవుతున్నప్పుడు కూడా హేటర్స్ ఉంటారు, అది కామన్.
ఆ!
ఉమ్.
తీసి పడేయడమే, డ్యాన్స్ అయ్యక్కర్లా, వాక్ చాలు.
మరి పవ జస్ట్ పవన్ కళ్యాణ్ కనిపిస్తే చాలు అది హిట్టే.
ఆ, అంతే. ఆయన ఫోటో కనపడాలా, వేలు వేలు లైక్స్ వచ్చేయడమే.
ఒక మాటలే
అది రాజు.
ఒక మాటలో ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?